ముప్పై ఎనిమిదవ కీర్తన ఐదో వచనం నుండి మనం ధ్యానం చేస్తా ఉన్నాం. నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. శ్రమ చేత నేను మిక్కిలి శ్రమ చేత నేను మిక్కిలి కృంగి ఉన్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది. నా శరీరంలో ఆరోగ్యం లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో నిన్నటి దినం మనము నా మూర్ఖత వలన కలిగిన గాయములు దురాస దుర్వాసన కలవై స్రవించున్నవి, శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుని సంచరిస్తున్నాను. ఈ వచనాల్లో నుండి మనం మనము నిన్న కమ్యూనియన్ గురించి కొద్దిసేపు మాట్లాడుకున్నాం. హోలీ కమ్యూనియన్ లేకపోతే ప్రభు శరీరం ప్రభు రక్తం సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడుకున్నాం. అందులో పౌలు యొక్క మాటలు, అంటే తన యొక్క కొన్ని మాటలు మనం విన్నాము. పదకొండవ అధ్యాయంలో నుంచి కొరింథీ పత్రిక నుంచి కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. కమ్యూనియన్ యొక్క ప్రాముఖ్యత, అది మొదలుపెట్టేటప్పుడు ఇప్పుడు కమ్యూనియన్ గురించి అని చెప్పి స్టార్ట్ చేయలేదు ఆయన. దాని గురించి మాట్లాడేటప్పుడు అంటే ఇప్పుడు నేను కమ్యూనియన్ గురించి చెప్తాను, లేకపోతే ప్రభు శరీరం ప్రభు రక్తం గురించి మాట్లాడతానని చెప్పి స్టార్ట్ చేయలేదు. అందులో మెయిన్ టాపిక్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే దాని గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, మీ మధ్య విభేదాలు ఉన్నాయి అంటాడు. మీ మధ్య ఒక ఈ ఆజ్ఞను మీకు ఇచ్చుచున్నాను, మీకు ఇచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనను. మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలు కా మేలు అవ్వట్లేదు అంటాడు. అంటే అంటే కూడుకునే ఆ విధానం గురించి ప్రత్యేకంగా మాట్లాడబడుతుంది.
మీరు కూడి వచ్చుట అంటే గ్యాదర్ అయ్యేటప్పుడు సమకూర్చబడి, ఇదిగో మనందరము కలిసి ఏకీభవించి అని చెప్పేసి ఏదైతే మనము ఆ ఏకీభవించడానికి గ్యాదర్ అవుతామో ఆ గ్యాదరింగ్ అనేది మనకు మేలు చేయాలి. కానీ మేలు కాదు కదా, అది కీడే చేస్తుంది. తర్వాత ఎందుకు అంటే మీలో కక్షలు కలవని వినుచున్నాను అంటాడు. మీలో కక్షలు, ఒకరి మీద ఒకరికి విభేదాలు, కక్షలు ఉన్నాయి. భిన్న అభిప్రాయాలు ఉండడం తప్పదు. భిన్న అభిప్రాయం అంటే opinions are different, acceptance are different. ఒపీనియన్కి యాక్సెప్టెన్స్కి సంబంధం లేదు యాక్చువల్గా. I don't agree with your opinion, it doesn't mean I'm not accepting you. మీ ఒపీనియన్తో నేను ఏకీభవించకపోవచ్చు గాక, ఒపీనియన్తోనే ఏకీభవించాలని రూల్ ఏం లేదు, అభిప్రాయంతో ఏకీభవించాలని రూల్ లేదు. కానీ యాక్సెప్టెన్స్ అంటే ఒకరినొకరు యాక్సెప్ట్ చేయడం అనేది ఒపీనియన్తో ఏకీభవించ చాలాసార్లు తెలియకుండానే మనం మోసపోయే అంశం ఏంటంటే, we hate because of our opinion is rejected. మన అభిప్రాయము ఒప్పుకోలేదు కాబట్టి, లేకపోతే నేను నమ్ముతున్న దాన్ని వాళ్ళు నమ్మలేదు కాబట్టి, నేను వెళ్తున్న దాన్ని అవతల వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి, let's start hating, let's మనం ఇంకా ద్వేషించ ద్వేషించడం ప్రారంభిద్దాం. యాక్చువల్గా అక్కడే అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. ఒక చిన్న సత్యం, ఒక చిన్న విషయం ఏంటంటే, చూస్తానికి చాలా చిన్నగా ఉంటుంది అది. ఏంటంటే అక్కడ మీలో యోగ్యులైన వారెవరో కనపడినట్లు భిన్నాభిప్రాయాలు ఉండక తప్పదు. ఇప్పుడు సమాజంలో, సంఘంలో అందరు నా మాటే వింటున్నారు అనుకోండి, నేను ఏది చెప్తే చేసేస్తారు, లేకపోతే నేను చెప్పింది తప్ప రైటా అని కూడా ఆలోచించరు, వివేచించరు. They do just like that. దానివల్ల నా ఒరిజినల్ యోగ్యత బయటికి రాదు. నా యోగ్యత అంటే నా నా కెపాసిటీ కావచ్చు, లేకపోతే నా యొక్క పొటెన్షియల్ బయటికి రావాలంటే నా ఒపీనియన్ని వ్యతిరేకించే వాళ్ళు సంఘంలో ఉండాలి, సమాజంలో ఉండాలి. నా ఒపీనియన్ని వ్యతిరేకించే వాళ్ళు అంటే నా ఒపీనియన్ ఎవరైనా వ్యతిరేకిస్తున్నారంటే మనకి చెవిలో ఒక అబద్ధం చెప్పబడుతుంది, మన హృదయానికి ఒక అబద్ధాన్ని, ఒక ఐడెంటిటీ ఇవ్వబడుతుంది. These people are not in your team, లేకపోతే వీళ్ళందరూ కూడా నీ ఒపీనియన్ని ద్వేషించేవారు. ఒక మనిషిని నీ అభిప్రాయం వేరు, నా అభిప్రాయం వేరు అని తెలిసిన తర్వాత దాన్ని దాటి, ఒపీనియన్ని దాటి, అభిప్రాయాల్ని దాటి యాక్సెప్ట్ చేయగలగడం ఉంది చూసారా. That's where the faith of a faith of a believer, లేకపోతే విశ్వాసి, లేకపోతే సంఘ సమాజంలో ఉండవలసిన విశ్వాసం. కానీ ఈ కొరింథీ సంఘంలో మీలో కక్షలు కలవు. మీరు కూడుకుంటున్నప్పుడంతా అది మేలు కాదు, కీడే చేస్తుంది. అయితే ఆ మేలు మీరు ఏదైతే గ్యాదర్ అయ్యేటప్పుడు కీడు జరుగుతుంది అని చెప్పి, అప్పుడు మీరందరూ కూడి వచ్చినప్పుడు, కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనం చేయుట సాధ్యం కాదు. మీరందరూ కూడి వచ్చుండగా మీరు ప్రభురాత్రి భోజనం చేయుట సాధ్యం కాదు, ఎందుకంటే మీలో కక్షలు ఉన్నాయి అంటాడు. అంటే ఒక శరీరాన్ని తీసుకొని తినడం అనేది, లేకపోతే ఒక రొట్టె ముక్కను తీసుకోవడం అనేది, that's where our unity, లేకపోతే మనందరం ఒక ఏకీభవిస్తున్నాము, మనందరం ఒక శరీరంలోని అవయవాలై ఉన్నాము అని తెలియజేసే ఒక అంశం అది. ఒక స్పిరిచువల్ ఫెయిత్ ప్రాక్టీస్, ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసక్రియ. ఇది నా కొరకు విరవబడిన యేసు శరీరం అని చెప్పేసి తీసుకోవడం. మీరు కూడుకున్నప్పుడంతా ఇంకోటి తెలుసు కదా, మనందరికీ బాగా తెలుసు, రొట్టె విరుచుటకు కూడుకుంటున్నామనే మాట. రొట్టె విరుచుటకు కూడుకుంటున్నప్పుడు ఆ కూడుకోవడం అనేది మేలు చేయాలి. సహవాసం అనేది సహవాస దీవెనలు అని మాట్లాడుకుంటాం. ఒక సహవాసానికి వచ్చినప్పుడు సహవాస దీవెనలు అనుభవించాలి. కానీ అది మేలు కంటే ఎక్కువ కీడే చేస్తుంది. ఎందుకు కీడు చేస్తుంది అంటే because of hatred, కక్షలు ఉన్నాయి. భిన్న అభిప్రాయాలు అభిప్రాయాల్ని ఉండి కూడా మనం ఒక మనిషిని మనిషిగా యాక్సెప్ట్ చేసినాం అనుకోండి, every soul is from the breath of El Shaddai. సర్వశక్తిమంతుని యొక్క శ్వాసల నుండి ప్రతి సోల్ పుట్టింది. అభిప్రాయ భేదాలు కామన్, అభిప్రాయ భేదాలు నార్మల్, అవి చాలా సహజం అంట, సహజం అది. అయితే ఆ అభిప్రాయం అందుకే దీన్ని యోహాను సువార్తలో ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మీరు ఒకని వలన ఒకడు మెప్పు పొందగోరు మీరు ఎలాగూ విశ్వసింపగలరు అంటాడు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పునుగాక. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం.
అద్వితీయ సత్ అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు. అంటే దేవుడు మెచ్చుకుంటున్నాడా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేసి, దేవుడు ఏమంటున్నాడు అనే విషయాన్ని పక్కన పెట్టి, ఒకని వలన ఒకడు మెప్పు పొందగోరువాడు. అంటే ఆ ఒపీనియన్లో మెచ్చుకోవాలి, నీ ఒపీనియన్ మెచ్చుకుంటూ అంగీకరించాలి. ఒక ఒక మామూలుగా లీడర్షిప్ దాంట్లో ఒక మాట ఏం చెప్తామంటే, ఉన్న పరంగా వాళ్ళు చెప్పినటువంటి అభిప్రాయం నువ్వు ఏకీవించినా ఏకీవించకపోయినా అప్రిషియేట్ that opinion అని అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. ఆ అప్రిషియేషన్ దేన్ని బేస్ చేసుకొని అంటే, నీ కళ్ళతో చూసిన దాన్ని బట్టి కాదు, నీకు అనిపించిన దాన్ని బట్టి కాదు, విశ్వాసం అనగా by faith I have to appreciate. నేను వ్యతిరేకించే ఒపీనియన్ని విశ్వాసాన్ని బట్టి నేను అంగీకరించాలి. I mean అంగీకరించాలి. ఆ ఒపీనియన్ కాకుండా మనిషిని అంగీకరించాలి. యోగ్యులు బయటపడడానికి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అందరూ వినేవాళ్ళే ఉంటే, మధ్యలో విమర్శించే వాళ్ళు లేకపోతే నా యోగ్యత ఎట్లా బయటికి రాదో, మన చుట్టూ ఉండే మన అభిప్రాయంతో ఏకీభవించిన వారందరూ కూడా మన హెల్పర్స్, లేకపోతే మనందరికీ సహాయం చేసేవాళ్ళు. యాక్చువల్గా ఎంత సహాయం చేస్తారంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఎక్కడ ఉంటాం. I mean వ్యతిరేకించే వాళ్ళు, ఎదురాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఎక్కడో ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమయంలో ఇది అసలు కమ్యూనియన్ గురించి స్టార్ట్ చేయడం యొక్క మెయిన్ పాయింట్ అది. అక్కడ రొట్టె ద్రాక్షరసం గురించి మాట్లాడేటప్పుడు, ప్రభు శరీరం ప్రభు రక్తం అని చెప్పేటప్పుడు, ఈ ఆజ్ఞ మీకు ఇస్తున్నాను అంటాడు. మీరు కూడి రావడం అనేది పదిహేడవ వచనంలో ఉందన్నమాట. పదకొండో అధ్యాయం పదిహేడవ వచనం కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక. ఈ ఆజ్ఞను మీకు ఇచ్చున్నాను, మిమ్మల్ని మెచ్చుకొనను. మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు. అంటే ఒకసారి గ్యాదర్ అయ్యేటప్పుడు, అంటే కూర్చునేటప్పుడు, సహవాసంలోకి వచ్చేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఈ ఈరోజు నేను సహవాసానికి వెళ్తున్నాను అంటే అది ఏదో ఒక మేలు చేసి ఆ మేలు పొందుకొని రావాలి. సహవాస మేలు, సహవాస దీవెన అనేదాన్ని పొందుకొని రావాలి. అయితే కూడుకొని రావడం అనేది ఇది ఎక్కువ మేలు. కూడుకోవడం వల్ల రాకముందు కంటే కూడుకున్న తర్వాత ఎక్కువ సమస్యలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి అంటే సమస్య సహవాసం కాదు, సమస్య మనమే. ఎలాంటి అంటే మీలో కక్షలు ఉన్నాయంటాడు, హేట్రెడ్. అంతేకాదు ఇంకోటి చూపిస్తాను మీకు. యాకోబు పత్రిక, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం చూడండి ఒకసారి.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? అంటే ఈ ఈ యుద్ధాలు ఉండకూడని యుద్ధాలు ఇవి, not spiritual battles. అంటే యుద్ధం యెహోవాది అని చెప్పదగని యుద్ధాలు ఇవన్నీ కూడా. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో మామూలుగా స్పిరిచువల్ బ్యాటిల్స్ గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు బయటపడతా ఉన్నాయి. ఏ మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు, కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. అయ్యో అడగలేదు కాబట్టి మనకు దొరకలేదు అనుకుంటాం, కానీ యాక్చువల్గా అడగడానికి ఉన్న రూల్స్ని ఫాలో అవ్వమని అర్థం. అయ్యో అడగలేదు కాబట్టి నేను ఆశించేది నాకు దొరకట్లేదు అనుకుంటాం, కానీ అసలు విషయం ఏంటంటే అడగడానికి సంబంధించిన రూల్స్ ఏవైతున్నాయో, ఆబ్లిగేషన్స్ ఏవైతున్నాయో, ధర్మశాస్త్రం వినపడకుండా చెవి తొలగించుకుని వాని ప్రార్థన దేవుని దృష్టికి హేయము. నిన్ను వల్ల నీ పొరుగువాని ప్రేమించమని ధర్మశాస్త్ర సారాంశము. నిన్ను వల్ల నీ పొరుగువాని ప్రేమించడం అనే అనే ఒక్క ఒక్కటి చేసేవాడు ధర్మశాస్త్రం అంతా నెరవేరుస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రమునకు లోబడేవాడు దేవుని మనస్సు కలిగిన వాడు. శరీర సంబంధమైన మనస్సు ధర్మశాస్త్రమునకు లోబడదు. సో చూడండి ఒకసారి, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో దురాశలతో అడుగుతున్నారు కనుక మీకేమీ దొరకట్లేదు. నాలుగవ వచనం, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? లోకము శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. అందరు నా ఒపీనియన్నే అంగీకరించాలి, లేకపోతే ఇది యాక్చువల్గా ఈ యుద్ధాలు ఉండకూడని యుద్ధాలు ఇవి. ఏది మన యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో ఇది ఈ యుద్ధం యెహోవాది అని చెప్పదగిన యుద్ధాలు కాదు ఇవి. మన కక్ష కోసం, మన ద్వేషం కోసం, మన మన ఏమంటారు మన ఈగో కోసం, మన గర్వం, మన అహంకారం కోసం, లేకపోతే స్వార్థపూరితమైనటువంటి దురాశలు, అపేక్షలు, తర్వాత ఇవన్నీ ఏం చేస్తాయంటే వీటన్నిటిని విత్వాని ఉపమానంలో ముండ్ల పొదలతో పోల్చబడుతుంది. సరే, ఇవన్నీ ఎందుకని జ్ఞాపకం చేస్తున్నానంటే రొట్టె తీసుకొని తినడమే యేసు ప్రభు శరీరము కాదు, కానీ ఫెలోషిప్లోకి రావడమే యేసు ప్రభు శరీరం తీసుకోవడానికి. అంటే అక్కడ ఫెలోషిప్లోకి వచ్చిన ప్రతిసారి మనం కమ్యూనిటీలో పార్టేక్ చేస్తున్నాం, ప్రభు శరీరంలో ప్రభు రక్తంలో పాల్పొందుతున్నాం. ఫెలోషిప్లోకి వచ్చిన ప్రతిసారి ఫిజికల్గా అది ఉండాలి, ఉన్నా లేకున్నా, ఫిజికల్గా అది అక్కడ గ్యా అది అక్కడ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, బట్ ఫోకస్ ఏంటంటే ఆ ఫిజికల్గా ఉన్నటువంటి ఆ యొక్క రొట్టెలో ఏ మ్యాజిక్ ఉండదు. చాలా దాన్ని ఏమంటామంటే చాలాసార్లు you know ఒక దైవజనుడు అంటాడు ఇట్లా, ఏంటంటే వాక్యం చెప్పిన తర్వాత స్పెషల్ గెస్ట్గా వచ్చినటువంటి పర్సన్ వాక్యం చెప్పిన తర్వాత అందరూ ఆయనతో ప్రార్థన చేయడం చేయించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. లేకపోతే దానికోసం పరి అందరూ ఏమంటారంటే ఒకరి మీద ఒకరు పడుతూ దగ్గరికి వస్తారు. అలా వచ్చేటప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను నా చెయ్యి మీ తల మీద పెట్టి ప్రార్థన చేస్తే మీకేదో మ్యాజిక్ జరిగిపోతే అద్భుతం జరుగుతుంది అని నువ్వు నమ్ముతూ ఉంటే అది కేవలం మూఢనమ్మకం అంటాడు. ఎందుకు మూఢనమ్మకం అంటే, నేను నా చెయ్యి పెట్టి మీకోసం ప్రార్థన చేస్తే మీకేదో మ్యా జరిగిపోతుందని చెప్పి మాట్లాడు, నా చేతిలో నుంచి నీకేదో వచ్చి ఏదో జరిగిపోతుందని నమ్మడం మూఢనమ్మకం. ఎందుకు అది మూఢనమ్మకం అంటే, మీకు మీరు ప్రార్థన చేసుకోకుండా, మీకు మీరు ప్రార్థనా జీవితం సొంతంగా కలిగి ఉండకుండా, నేను ప్రార్థన చేసిన దాన్ని మీ స్వలాభం కోసం, మీ దురాశలు నెరవేర్చుకోవడం కోసం దాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారు అంటే దానంత మూఢనమ్మకం. మూఢనమ్మకం అనేది ఎప్పుడైనా సరే సెల్ఫిష్నెస్ అండ్ స్వార్థపూరితమైనటువంటి స్వార్థ ప్రయోజనాలు, లేకపోతే దురాశ, వీటి కోసం మూఢనమ్మకాలు వాడతాం. ప్రతి మూఢనమ్మకం యొక్క రూట్ని మీరు గమనించండి. అందులో నాకేదో నష్టం, నాకేదో లాభం చెక్ చేసుకుంటాం. ఎందుకు మన పేరు మార్చుకుంటాం, ఎందుకు వాస్తు మారుస్తారు అంటే to gain more, to get more, ఇంకెక్కువ పొందుకోవడానికి, ఇంకెక్కువ దే ఇంకెక్కువ తీసుకోవడం కోసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఫైనలీ ఈ యొక్క ముప్పై ఎనిమిదో కీర్తన, నా నా గాయములు లేకపోతే నా మూర్ఖత వలన గాయములు ఏర్పడ్డాయి, గాయములు స్రవిస్తున్నాయి, ఆ స్రావం దుర్వాసన కలిగి ఉంది, ఆ దుర్వాసన నన్ను అందరి నుంచి దూరం చేస్తూ ఉంది. So I need health, I need healing.
మెస్సయ్య యొక్క, క్రీస్తు యొక్క స్వస్థత నాకు కావాలి. ఆయన గురించి ఏమని రాస్తుందంటే, ఆయన దగ్గరికి తీసుకొచ్చిన ప్రతి రోగిని ఆయన స్వస్థపరచాడని రాసి ఉంటుంది. ఇన్ the same manner ఇప్పుడు కూడా అదే క్రీస్తు ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి రోగిని స్వస్థపరుస్తున్నాడు. దేవుని వాక్యం మీకు మాట జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్తలో ఒకనాడు ఆయన బోధించుచుండగా, లూకా సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది మాట. ఒకనాడు ఆయన బోధించుచుండగా, ఆయన బోధిస్తూ ఉంటే అందరినీ స్వస్థపరచుటకు అవసరమైనటువంటి దేవుని శక్తి, ప్రభు శక్తి. అంటే ఆయన దగ్గరికి ఇప్పుడు ఎవరన్నా వచ్చి నన్ను స్వస్థపరచు అని అడిగితే స్వస్థపరచడానికి సరిపడినటువంటి దే దేవుని యొక్క శక్తి ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఉన్న వారందరినీ స్వస్థపరచుటకు అవసరమైనటువంటి ప్రభువు శక్తి. ప్రభు అంటే అక్కడ యెహోవా తండ్రి శక్తి అని అర్థం. ఆ శక్తి ఆయనకు అక్కడ ఉంది అని, అక్కడ ఆ ఇల్లంతా సంచరిస్తుంది అని చదువుతాను. ఒకసారి చదువుతాను చూడండి ఒకసారి. లూకా సువార్త ఐదు పదిహేడు. ఒకనాడు ఆయన బోధించుండగా గలిలయ, యూదయ దేశముల ప్రతి గ్రామం నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఇంగ్లీష్లో చూడండి ఒకసారి. And the power of the Lord was present to heal them. అక్కడున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచడానికి సరిపడినటువంటి శక్తి ఆ ప్లేస్ అంతా తిరుగుతూ ఉంది, ఆ ప్లేస్ అంతా ఆయన కలిగి ఉన్నాడు అనేది విషయం. అయితే పాయింట్ ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు స్వస్థత కోసం రాలేదు. అయితే ఇక్కడ ఈరోజు క్రీస్తు కూడా అలాగే ఉన్నాడు. ఈరోజు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. అల్ఫా ఆయనే, ఒమేగా ఆయనే, అలెఫ్ ఆయనే, తవ్వ ఆయనే, మొదటి మాట చివరి మాట తనే అయి ఉన్నవాడు. అంటే ఇప్పుడు వాక్యం తీసి ధర్మశాస్త్రం గ్రంథం తీసి ధ్యానం చేస్తున్న ప్రతిసారి, ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్నటువంటి ఆత్మనియమాన్ని ధ్యానిస్తున్న ప్రతిసారి మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వస్థపరిచే శక్తిని మనం యాక్సెస్ చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో అందరినీ స్వస్థపరచడానికి ఎలాగైతే క్రీస్తుకు శక్తి ఉందో, ఈరోజు అదే క్రీస్తు ఆ వాక్యం శరీరం ధరించుకొని అని చదువుతాం కదా. ఆ శరీరం ధరించుకున్నటువంటి వాక్యంను ధ్యానిస్తున్నప్పుడు అందులో నుంచి మనం ఒక్కొక్క అంశాన్ని తెలుసుకొని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు స్వస్థతని యాక్సెస్ చేస్తూ ఉన్నాం, హీలింగ్ని యాక్సెస్ చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఫైనల్గా చూడండి ఒకసారి ఈ యొక్క స్వస్థత ఈ ముప్పై ఎనిమిదవ కీర్తనలో మనకు ఎలాగ జ్ఞాపకం చేయబడుతుంది. అందులో మనకున్నటువంటి ఆ యొక్క గాయానికి కారణం మూర్ఖత్వం, మూర్ఖత్వానికి కారణం అజ్ఞానం, అజ్ఞానము లేకపోతే జ్ఞానం లేకపోవడం. జ్ఞానము అంటే ఉపదేశం అని అర్థం. వాక్యం తెలిసిన వాడికి తెలియని వాడికి చాలా తేడా ఉంటుంది. ఆ తేడాన్ని తీసుకొచ్చేది ఏంటంటే జ్ఞానం. ఈ రోజుకి ప్రార్థన చేసుకుందాం మనం. రేపటి నుంచి ముప్పై ఎనిమిదో కీర్తన కంటిన్యూ చేద్దాం. మా పరమ తండ్రి, మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మీరు కూడి వచ్చుట ఎక్కువ మేలుకు ఉండాల్సింది ఎక్కువ కీడుకే అవుతా ఉంది అని చెప్పి మీరు మాట్లాడిన ఆ యొక్క వాక్యంలో రాయించినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రం. మరొకసారి కమ్యూనియన్ గురించి, యుద్ధాల గురించి అవగతం చేసుకోవడానికి, అవగాహన కల్పించుకోవడానికి మాకు సహాయం చేసిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన, మీకే వందనాలు. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను నేను. ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పగిస్తున్నాము. ఏకీభవించిన వారిని వారి వారి స్థితిగతుల మధ్య వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులు వారిని దర్శించండి. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన నెమ్మది, సంపూర్ణమైనటువంటి సమాధానం ఏకీభవించిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, సహవాస దీవెనలతో వారిని నింపమని వేడుకుంటూ స్తుతించి ఆరాధించి మీ నామాన్ని గొప్ప చేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి బ్రతిమాలి వినయంతో వేడుకొంచున్నాం తండ్రి. Amen, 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 amen.